ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఇచ్చేటువంటి మా మీడియా మిత్రులందరికీ అలాగే ఈ సమావేశం చేసేటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియసుకుంటున్నా ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకుని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకల సురేష్ గారు నాకు సోదర సమానులు ఒక మంచి వ్యక్తి ఒక మంచి భావాలు కలిగిన వ్యక్తి ఒక విజన ఉన్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా గత రెండు సంవత్సరాల క్రితం మా ప్రాంతంలో కాకాల ట్రస్ట్ని నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజలు మన్నం పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఈ ప్రాంతంలో అనంత దాదాపు పదివేల ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది ఎన్నిక నాటి నుంచి కూడా మన కాకల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు వేస్తున్నారో ఎవరు నడుతున్నారో ఎవరు దేవుడి దగ్గర పోతున్నారో మాకు తెలియదు కానీ ఉదయగిరి నియోజకం మీద నిధుల జల్లులుకు వస్తున్నాయి ఈ ఆరు నెలల్లోనే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి స్వీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియసుకుంటున్నా గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఎటువంటి అభివృద్ధి గ్రామాలు ఈ ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ ఇతర డలుపులు కానీ చెరువులు కానీ అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మనకు గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు సిగ్గు చుట్టారు నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని సొంత నీరులతో లేని వాళ్ళకి అంత సాయం చేసి వాళ్ళ మండలంగా పొందాలని చెప్పేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్య ఆరోపణలు చేయడం అవినీతి మనకును అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గు చేయటం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను సురేష్ గారి మీద అవినీతి మనకు లభించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియసుకుంటున్నా ఉన్నటువంటి సంబంధాలతో నాకు ఉన్న సాహిత్యంతో నేను చూస్తున్నాను అతను ఎవరి వ్యక్తిని దగ్గరగా ఏది ఆశించే వ్యక్తి కాదు అది వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ విదో వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార విషయం చూసేటువంటి మస్తత్వం వ్యక్తి కాదు కాకల సురేష్ గారు అని చెప్పి నేను తెలియసుకుంటున్నా